అధికారం ఇది ఒక మాయ. అధికారం కోసం ఏదైనా చెప్పొచ్చా? అధికారం రావాలి, అధికారంలో మనం కూర్చోవాలి అన్న ఆశతో ఎంతటి అబద్ధానైనా ప్రజల వద్ద కోట్లాది మంది మనోభావాలను దెబ్బతీసేలా, కోట్లాది మందిని భ్రమ పట్టించేలా, కోట్లాది మందిని మోసం చేయడం కరెక్టేనా? ఎస్. ఇప్పుడు ఇదే ప్రశ్న andhra pradesh రాష్ట్రం మొత్తం కూడా వినబడుతున్న ప్రశ్న. కూటమి సర్కార్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ముగ్గురుగా కూటమి కట్టారు. జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురుగా ఏకమై వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్ గారిని ఓడించాలి అన్న కసితోనే వాళ్ళు ముగ్గురు ఒకటయ్యారన్నది తెలిసిన సత్యమే. సింగిల్గా వెళ్తే జగన్ను తట్టుకోలేము, జగన్ ముందు నిలబడలేము అని వాళ్ళు అనుకున్నది సత్యమే. అయితే చెప్పిందేమిటి, కానీ చేస్తున్నదేమిటి? ఇక్కడ ఇదే సమస్య. ఇప్పుడు అంతా కూడా అధికారంలోకి రావడానికి 40 ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడు chandrababu నాయుడు గారు అబద్ధాలు చెప్పారా, లేదు నిజాలు చెప్పే అధికారంలోకి వచ్చారా? మీరే ఆలోచించుకోవాలి. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు, ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఓ లెక్కను బయటపెట్టారు. రెవెన్యూ గ్రోత్ కంపారిజన్ను బయటపెట్టారు. ఆర్థిక సంవత్సరపు మొదటి త్రైమాసికంలో andhra pradesh రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా కుప్పకూలిపోతుంది అనేటట్టుగా తన గణాంకాలన్నీ కూడా ఆయన బయటపెట్టారు. దీంతో ఒక ఎమర్జెన్సీ పరిస్థితిని తలపించే పరిస్థితి ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా కనబడుతుంది. andhra pradesh లో అప్పులు రావడం, అప్పులు దేవుడెరుగు, మొత్తం రాష్ట్రం అప్పుల మీదే ఉంది. ఆదాయం పూర్తిగా పడిపోతూ వస్తుందట. మరి ఇలా ఆదాయం పడిపోతూ అప్పులు పెరిగిపోతే రాష్ట్రం దివాలా దిశకు వెళ్ళదా? ఎస్, అప్పులు పూర్తిగా పెరిగిపోతున్నాయి, ఆదాయాలు సున్నా. ఇది నేను చెబుతుందో ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిలో చెప్తుంది కాదండి. ఏకంగా కాగ్ విడుదల చేసిన మంత్లీకి ఇండికేటర్ ప్రకారమే లెక్కలు బయటకు వచ్చాయి. andhra pradesh లో కూటమి పరిపాలనలో దిగజారిన ఆర్థిక పరిస్థితిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆందోళన వ్యక్తం చేస్తూ ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించారు. నేడు 2025-26 ఆర్థిక సంవత్సరపు మొదటి త్రైమాసికంలో ఆ ఏపీ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయిందని ఆ గణాంకాలను ఆయన పేర్కొన్నారు. కాగు విడుదల చేసిన మంత్లీకి ఇండికేటర్ ప్రకారం రాష్ట్ర ఆర్థిక స్థిరత్వం ప్రమాదంలో పొంచి ఉంది అనేది క్లియర్గా తెలుస్తోంది. ఆ నివేదికలో రాష్ట్ర ప్రభుత్వ ఆదాయ వనరులు అంటే పన్నులు, ఇతర ఆదాయాలు అత్యంత దారుణ పరిస్థితికి వెళ్తున్నాయని, జీఎస్టీ, సేల్స్ ట్యాక్స్ ఆదాయాలు పూర్తిగా గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే చాలా తక్కువగా ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు ఆ లెక్కలను ఆధారంగా చేస్తూ తెలిపారు. ఇక్కడ GST రెవెన్యూ గ్రోత్ కంపారిజన్ చూస్తే 2025-26 త్రైమాసిక సంవత్సరం అంటే ABCDE ఈ బాక్స్ ఒక్కసారి మీరు గమనించండి. GST revenue including surcharge GST green portion గతంలో అంటే 2024-25లో 12,598.21 ఉంటే 12,702.33 ఉంది.
ట్యాక్స్ డివాల్యూషన్ టు స్టేట్ గతంలో 11,311.45 ఉంటే ఏకంగా 13,231. ఇలా GST revenue of the state అంటే రాష్ట్రానికి రావాల్సిన GST ఆదాయంలో గతంలో 2024-25లో అంటే ysrcpparty చివరి దశలో 8,286.16% 16,000 కోట్లు ఉంటే ఇప్పుడు 7,914.07, దాదాపు -4.49%కి రావడం అనేది చాలా కాంట్రాక్షన్కి, దిగజారినతనానికి ఇది నిర్వచనం కాదా? అలాగే revenue growth during the first quarter of 25-26 అనేది కూడా ఇప్పుడు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో రాష్ట్రానికి సంబంధించిన ఓన్ ట్యాక్స్ రెవెన్యూ గతంలో 2024-25 జగన్మోహన్ రెడ్డి గారి చివరి దశలో 19,571.93, మరి ప్రస్తుతం 2026లో 20,273.74 ఉంది. ఇలా ఓన్ రెవెన్యూలు సైతం చాలా గ్రాఫ్స్ డెబిట్స్లోకి పడిపోయాయి. గతంలో ఫస్ట్ 3 మంత్స్ ఆఫ్ 2024లో చూస్తే 32,084 వేల కోట్లు అప్పుడు డెబిట్స్ ఉంటే 37,093 ఇప్పుడు ఉంది. ఎటు చూసినా కూడా Andhra pradesh లో పూర్తిగా కాగ్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం రాష్ట్ర సొంత ఆదాయం వృద్ధి కేవలం 3.47% మాత్రమే ఉండగా మొత్తం ఆదాయ రసీదులు 6.14 వృద్ధి చూపించాయి. అదే సమయంలో అప్పుల వృద్ధి మాత్రం 15.61గా నమోదైంది. ఇది ఆర్థిక ఒత్తిడికి సంకేతం అని జగన్ అన్నారు. chandrababu ప్రభుత్వం ఖర్చులు సొంత ఆదాయాలపై కాకుండా అప్పులపై ఆధారపడుతున్నాయని, ఇది ఆర్థిక స్థిరత్వానికి ప్రమాదకరంగా మారుతున్న క్షణమని కూడా జగన్ ఇక్కడ క్లియర్గా చెప్పుకొచ్చారు. కాగిచ్చిన ఈ మంత్లీ కీ ఇండికేటర్స్ ప్రకారమే తాను మాట్లాడడం జరిగిందని, ఏదో కొత్త లెక్కలు కాదని, ysrcpparty హయాంలో అప్పులపై chandrababu చేసిన తప్పుడు లెక్కలను కూడా ఆయన ఇక్కడ మొట్టికాయలేసే కార్యక్రమం చేశారు. ఆనాడు chandrababu స్వయంగా చెప్పిన అప్పులేంది జగన్ చేసింది 14 లక్షల కోట్లని, 15 లక్షల కోట్లని అన్నారు. ఆ సమయంలో ఏపీ మరో శ్రీలంక అయిపోతుందని గగ్గోలు పెట్టారు ఆయన. మొత్తంగా జగన్ ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో చేసిన అప్పులు కేవలం 3,39,580 కోట్లు మాత్రమేనని కూటమి ప్రభుత్వం స్వయంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసిన విషయం మనందరం చూసిందే. ఇంకోవైపు ప్రతి మంగళవారానికి అప్పుల వారంగా మార్చుకున్న chandrababu కేవలం 12 నెలల్లోనే, కేవలం 12 నెలలు అంటే ఒక సంవత్సర కాలంలో 1,37,546 లక్షల కోట్లు అప్పు చేయడం అంటే ఇది ఏ రాష్ట్రంలోకి చెయ్యని ఘనత. అంటే రాష్ట్రం మొత్తం అప్పుల మీద ఆధారపడి ముందుకెళ్తుంది అన్నది క్లియర్గా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు 3,39,000 కోట్లు చేసినప్పటికీ 2,50,000 కోట్లు ఏకంగా ఆయన పేదలకు నేరుగా బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయడం అనేది మనం గతంలో చూసినది. మరి ఈరోజు ఇంత సంవత్సరానికి 1,37,546 వేల కోట్ల అప్పులు ఇక్కడ స్పష్టంగా ఇక్కడ కనబడుతుంది కూటమి సర్కార్. మరి రాబోయే 5 ఏళ్లలో ఇదే కొనసాగితే ఇంతకన్నా పెరిగినా ఇంకా తగ్గే పరిస్థితి ఎలాగో ఉండదు. కొద్దో గొప్ప పెరిగినా కూడా ఏకంగా ఎక్కడికి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. 1,37,000 546 అంటే దాదాపుగా తొలి ఏడాది వీళ్ళు చేసిన అప్పులనే మరో 5 ఏళ్ళు కనుక చేస్తే ఏకంగా 6,87,730 లక్షల కోట్లకు చేరుతుంది. దాదాపు 7-8 లక్షల కోట్లకు పోయిన పరిస్థితి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు 3,39,000 కోట్ల అప్పులు చేస్తేనే శ్రీలంక అయిపోతుందన్న వీళ్ళు, రాష్ట్రం శ్రీలంక అయిపోతుందన్న వీళ్ళు, మరి ఇప్పుడు ఏడాదికి 1,37,000 కోట్ల అప్పు చేస్తూ పోతున్నప్పటికీ వీళ్ళు అనుకున్న సంక్షేమ పథకాలు ఇచ్చే ప్రయత్నం చేయడం లేదు. ఎందుకు? డబ్బులు లేవంటున్నారు. మరి ఏడాదిలో 1,40,000 కోట్లు దాదాపుగా అప్పులు తెస్తున్నారు కదా, ఈ డబ్బంతా ఎవరి జేబులోకి పోతుందన్నది రాబోయే కాలంలోనే బయటపడే అంశం. ఇది అంతా కాగ్ బయటపెట్టిన అంశం. ఢిల్లీ పెద్దలు కూడా దృష్టి సారించాల్సిన అవసరం, బాధ్యత ఉంది. కూటమిగా ఏర్పడ్డాము, ముగ్గురుగా పార్టీ అన్నారు. మరి ముగ్గురు అన్నప్పుడు ముగ్గురికి బాధ్యత ఉంటుంది. ఆధారాలు కాగ్ రిపోర్ట్లో చెబుతున్న ఇంత స్పష్టంగా, ఇంత మొత్తంగా దొరికేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, దారుణానికి పరిగెడుతున్నారు. మరి రాష్ట్రం దివాలా దిశగా పోతున్నప్పుడు స్పందించాల్సిన అవసరం ఢిల్లీ పెద్దలకు లేదా? ఢిల్లీ సినిమాకు ఈ లీకుల వ్యవహారం తెలియదా? ఢిల్లీ వేదికగా chandrababu కూటమి సర్కార్ చేస్తున్న అప్పులను సమర్థిస్తూ పోతూ ఉంటే రాబోయే కాలంలో వీళ్ళు చెడు చేసినట్టే అవుతుంది తప్ప మంచి చేసినట్టే ఎలా అవుతుంది? వాళ్ళ ఇండిపెండెంట్ పార్టీలకు కూడా రేపు పొద్దున ప్రజలు అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండనే ఉండదు కదా. ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అరెస్టులు చేయడం, జైలుకు పంపించడం, జైల్లో ఇబ్బందులు పెట్టడం, ఆ జైలుకు వెళ్ళినప్పుడు కనీసం ఫుడ్ డెలివరీ చేసేటప్పుడు కొద్దో గొప్ప పక్కకున్న గన్మెన్లను కూడా ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఇంతటి వ్యవస్థ జరుగుతున్న ఏపీ రాష్ట్రం నిజంగా ఇంతకన్నా దారుణం మరొకటి లేదు. ఏదేమైనప్పటికీ కూడా చేతులారా చేస్తున్న తప్పులకు బహుశా ఆంధ్ర ప్రజానికమే రేపు మరింత భారం మోయాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప మరొకటి ఉండదు. ఏదేమైనా అధికారం మార్పిడి, అధికారం వస్తుంటారు పోతుంటారు. ప్రజల మీద భారం పెరిగినప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రజలకి అన్యాయం జరిగేదానికి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ మళ్ళీ పునరావృతం కావాలన్నా, మంచి జరగాలన్నా మంచి వాళ్ళు, ప్రజలకు మేలు చేసే వాళ్ళు అధికారంలోకి ఉండగలిగినప్పుడే ఇవన్నీ మంచి జరుగుతాయి.